ఇప్పటికే voter లిస్టు మీ పేరు లేకపోయినట్లయితే కనుక, లేదా కొత్తగా ఓటు హక్కుని రిజిస్టర్ చేసుకోవాలంటే కనుక ప్రత్యేకంగా ఎన్రోల్మెంట్ సెంటర్కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండానే ఆన్లైన్లోనే మీ voter id ని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి ceoandhra.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్తే కనుక ఇందులో మనకి ఈ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అని ఒక మెనూలో ఫామ్ 6 new enrolment అని ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఎలాగో ఒక ఖాళీ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ ఖాళీ ఫామ్లో మనం ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళం ఆ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి సంబంధించి వాడిని కాబట్టి రంగారెడ్డి అని సెలెక్ట్ చేసుకున్నాను. సో అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ దగ్గర కూకట్పల్లి అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఏ నియోజకవర్గానికి సంబంధించిన voter అయితే కనుక ఆ నియోజకవర్గాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన దగ్గర రెడీగా 240 x 320 pixels height width ఉన్న 100 KB లోపల ఉన్న ఒక ఫోటోని రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఆల్రెడీ ఫోటో ఉంది. మీ దగ్గర కూడా ఒక పర్టికులర్ సైజ్ ఫోటోని రెడీగా పెట్టుకోండి. ఇక్కడ sera.jpeg అని ఒక ఫైల్ ఉంది కదా, దాన్ని ఓపెన్ కొట్టేసి సో నేను దాన్ని అప్లోడ్ చేయడానికి తర్వాత ఫామ్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత చేద్దాం. ఇక్కడ అప్లికెంట్స్ డీటెయిల్స్ అనే దాంట్లో మన పేరు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటోమేటిక్గా క్యాపిటల్స్ వచ్చేసేస్తూ ఉంటాయి. సో సర్ నేము, ఇక్కడ యాక్చువల్గా first name and surname Sridhar Nallamothu అని చెప్పేసి అని నేను టైప్ చేస్తున్నాను. తెలుగులో డీటెయిల్స్ ఆటోమేటిక్గా తర్వాత ఫామ్ సబ్మిట్ కొట్టినప్పుడు వచ్చేసేస్తాయి. అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే 1 జనవరి 2013కి ఎన్ని ఏజ్ ఎంత అన్నది మనం స్పెసిఫై చేయాల్సి ఉంటుంది. అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పుట్టిన ప్రదేశము అలాగే ఇప్పుడు ఓటు హక్కుని రిజిస్టర్ చేసుకుంటున్న ప్రదేశం వేరు వేరు అయిన సందర్భంలో ఎక్కడ పుట్టారన్న డీటెయిల్స్ మనం ప్లేస్ ఆఫ్ బర్త్ అనే డీటెయిల్స్లో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డిస్ట్రిక్టు, అలాగే ఇంటి పేరు, ఇవన్నీ డీటెయిల్స్. అలాగే particulars of place of present ordinary residence అంటే ఇప్పుడు మనం ఎక్కడైతే ఓటు హక్కుని ఎన్రోల్ చేసుకుంటూ ఉన్నామో సో ఆ పర్టికులర్ డీటెయిల్స్ని హౌస్ నెంబరు, స్ట్రీట్ డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత details of members of applicants family already included in the current electoral roll అని చెప్పేసి అంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పర్టికులర్ ఇంట్లో నివసించే ఇతర కుటుంబ సభ్యుల యొక్క వివరాలు ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడ మనం I'm ordinary resident at the address given in the part of above since అని చెప్పేసి ఎప్పటి నుంచి ఈ అడ్రస్లో అంటే ఇవి ప్రజెంట్ అడ్రస్లో మనం ఉంటున్నాం అన్నది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏ డేట్ నుంచి, ఏ ఇయర్ నుంచి, ఏ మంత్ నుంచి అని చెప్పేసి అన్నది. సో ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మనకి సబ్మిట్ అనే బటన్ ఫైనల్గా ప్రెస్ చేసేస్తే కనుక ఒక అప్లికేషన్ ఐడి అనేది మనకి ప్రొవైడ్ చేయబడుతూ ఉంటుంది. సో అప్లికేషన్ ఐడిని బేస్ చేసుకొని మనం ఫర్దర్గా మన ఏది ఓటు హక్కు కోసం మనం చేసిన అప్లికేషన్ యొక్క స్టేటస్ ఎలా ఉందన్నది ఫర్దర్గా మనం ట్రాక్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. వన్స్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత ఒక వెరిఫికేషన్ కోసము ఫర్దర్గా మన ఇంటికి ఎవరో ఒకరు వచ్చేసి వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రం మన అప్లికేషన్ అప్రూవ్ చేయబడుతుంది. మన ఓటు హక్కు అనేది, మన voter id అనేది మన ఇంటికి డిస్పాచ్ చేయబడుతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.